అందరికీ వందనాలు. Welcome to family prayer. అరుదైన ఇల్లాలు జ్ఞానవంతురాలు కొరకు. సామెతలు పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. తన ఇంటిని కట్టుకునే స్త్రీ జ్ఞానము కలిగి ఉంటుంది. ఇది లోక జ్ఞానం కాదు. లోక జ్ఞానం ఏ ఇంటిని కట్టలేదు. ఇది పైనుండి అనగా దేవుని యొద్ద నుండి వచ్చే జ్ఞానము. అయితే పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలముతోనూ నిండుకొనిది, పక్షపాతమైనను వేషధారణ అయినను లే లేనిదైనయు నుండును అని యాకోబు మూడో అధ్యాయంలో పదిహేడవ వచనంలో సెలవిస్తుంది బైబిల్. ఏ స్త్రీ అయితే జ్ఞానవంతురాలో ఆమెలో పవిత్రత, సమాధానము, మృదుత్వము, సులభం సులభంగా లోబడేతత్వం, కనికరం ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. ఇటువంటి స్త్రీ తన ఇంటిని పరిశుద్ధతతో నింపుకుంటుంది, సమాధానంతో నడుపుకుంటుంది, మృదుత్వాన్ని కనబరుస్తుంది. ఆమె చీకటినే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచుకుంటుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం పదిహేనో వచనంలో ఉన్నట్టుగా. అలాగే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో ఉన్నట్టుగా ఆమె తన నడి నడికట్టు చేతి నడుము కొట్టుకుని కట్టుకుని తన చేతులతో బలముగా పనిచేయును. అలాగే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వచనంలో ఉన్నట్టుగా గుణవతి అయిన భార్యగా, అరుదైన వ్యక్తిగా తన భర్తకు వరముగా తన్ను తాను కనపరుచుకుంటుంది. ఇటువంటి భార్యను పొందుకున్న భర్త తన కర్తవ్యమును నిర్భయంగా నిర్వర్తించి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవిని యొద్ద పేరుకొనిన వాడై ఉండును అని సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై మూడు వచనంలో ఉంటుంది. జ్ఞానం కలిగిన స్త్రీ ఏ విషయంలోనూ తొందరపడక, రేపటిని గురించి గురించి చింతించక నిర్భయంగా జీవిస్తుందని సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఉంటుంది. అలాగే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో అజ్ఞానముగా నోటికొచ్చింది మాట్లాడక జ్ఞానం కలిగి తన నోరును తెరచును. తాను మాట్లాడినప్పుడు ఆ మాటలు కృపతోనూ సత్యముతోనూ ఉప్పు వేసినట్లు రుచిగా ఉండును. అలాగే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఆమె తన ఇంటి వారి అందరి నడతలను బాగుగా కనిపెట్టును, తాను కష్టపడకుండా పనిచేయకుండా భోజనం చేయదు అని బైబిల్ సెలవిస్తుంది. అలాగే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఇటువంటి తల్లిని కలిగి ఉన్న బిడ్డలు తప్పక ఆమెను బట్టి గర్విస్తారు, ఆమెను ధన్యురాలు అంటారు. అలాగే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఇటువంటి అరుదైన భార్య భార్య దొరికిన వానికి తప్పక మేలు దొరుకుతుంది గనుక ఆమె భర్త ఆమెను అందరికంటే గొప్పదానినని గొప్పదానివని, నిన్ను కట్టుకోవడం నా భాగ్యమని పొగుడుతాడు. అలాగే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఇటువంటి జ్ఞానవంతురాలు కొనిపో కొనియాడబడదు కొనియాడబడుతుంది, ఆమె జీవితమే ఆమెకు మకుటంగా అలంకరింపబడుతుంది అని ఉంటుంది. జ్ఞానవంతురాలు తన ఇంటిని ఏ విధంగా కట్టుకుంటుందో చూసాం. ఇక మూఢురాలు ఎవరో మనకు అర్థమయ్యే ఉంటుంది. నీవు జ్ఞానవంతురాలు అయితే నిరూపించుకో, మూఢురాలు అని నిరూపించుకోవడం అవసరం లేదు కదా.